జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ పరిస్థితి ఉందా లేదా అనేది అయితే ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరిగే అవినీతికి సంబంధించి, అంటే not only sub registrar office, ప్రభుత్వ ఆఫీసుల్లో దాదాపుగా లంచం లేకుండా ఏ పని అయితే జరగదు అనేది సగటు మానవుడికి ప్రతి ఒక్కడికి తెలుసు. కాకపోతే పని జరగాలంటే లంచం ఇవ్వాలి. అక్కడ వాళ్ళతో వాగ్వాదం అయితే ఎవరూ చేయరు. కొంతమంది ఏసీబీ అధికారులకు పట్టిస్తూ ఉంటారు, ఇవన్నీ కామన్గా జరుగుతూ ఉంటాయి. అయినా సరే ఏ అధికారి భయపడ్డు. విఆర్ఓ స్థాయి దగ్గర నుంచి మొదలవుతుంది, ఇంకా కింది స్థాయి నుంచే మొదలవుతుంది. లంచం లేకపోతే ఏ పని జరగదు. పనిని బట్టి డిమాండ్, అది కూడా ప్రతిదానికి ఫిక్స్డ్గా ఇంత రేట్ అని అయితే ఉండదు. ఒక ఎకరం పొలానికి అయితే ఒక రేటు, 10 ఎకరాల పొలానికి అయితే ఒక రేటు, ఇలా ఉంటుంది. అలాగే సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో కూడా అంతే, పొలాలకు ఒక రేటు, స్థలాలకు ఒక రేటు, ఇల్లులకు ఒక రేటు, ఫ్లాట్లకు ఒక రేటు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు. ఇప్పుడు బయటపడింది. కాకపోతే ఇది బయటపడడం అనేది కాదు, ఇక్కడ ఎప్పటి నుంచో ఉంది, కాకపోతే ఇప్పుడు పట్టుకున్నారు, అంతే తేడా. అయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులకే కాకుండా సచివాలయాలకు కూడా అప్పట్లో రిజిస్ట్రేషన్లకి అనుమతి ఇచ్చారు అప్పట్లో. దాంతో కొంతవరకు అయినా సరే కరప్షన్ని అరికట్టచ్చు అనేది, అవినీతిని కంప్లీట్గా ఎవడో నిర్మూలించలేడు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి హయాంలో దాదాపుగా 5 ఏళ్ల పాటు చాలా వరకు అధికారులకు, అంటే కొన్ని సంబంధించి ఇప్పుడు ఈ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ పెట్టిన తర్వాత, నేరుగా ఈ డీబీటీలు పెట్టిన తర్వాత, డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పెట్టిన తర్వాత లంచాలు ఇచ్చుకునే పనే ఉంది ఎవరికైనా. ఆ లబ్ధిదారులు ఎవరైతే ప్రభుత్వ పథకాలు పొందాలో నేరుగా వాళ్ళ అకౌంట్లోనే పడినప్పుడు ఇంక లంచం ఇచ్చే అవసరం లేకుండా పోయింది. కానీ ఇప్పుడు మళ్ళీ అవన్నీ తీసేశారు, మళ్ళీ పాత వ్యవస్థను తీసుకొస్తున్నారు. అలాంటప్పుడు మళ్ళీ లంచాలు తీసుకునే అధికారులు ఒక దారి ఏర్పాటు చేసినట్టే. అంటే Jagan టైంలో ఇలా లేనిది ఇప్పుడు మళ్ళీ కొత్తగా తీసుకొచ్చి ఇప్పుడు మేము పట్టుకున్నాం, వెనక ఎవడో ఒక అధికారి ఉన్నాడు, అది కూడా ఒక పవిత్ర పుణ్యక్షేత్రం ఉన్న చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఒక ప్రాంతంలో, అంటే అసలు ముందు ఆ అధికారినే పట్టుకుంటే అయిపోయేది కదా. 12 సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ముందు 120 సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు అన్నారట, తర్వాత 12 అన్నారట. ఓకే, 12 చోట్ల జరిగినాయి, పట్టుకున్నారు ఎంతో కొంత, ప్రతి సబ్ రిజిస్టర్ ఆఫీసులో దొరుకుతుంది. కాకపోతే ఇప్పుడు జరిగినాయి కాబట్టి ఈ 2 రోజులు అలర్ట్ అవుతారు, ఎక్కడా జరగదు. కాకపోతే దీనికి శాశ్వత పరిష్కారం ఆలోచిస్తుందా ప్రభుత్వం, లేదంటే తాత్కాలికమేనా? అది కావాలి.